Hello friends, SS Vantalu with Amma YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం టమాటా మునక్కాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. చిన్న స్టోరీతో మీ ముందుకు వస్తా, చూడండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వానాకాలం మొదలైంది. ఆకాశం మబ్బులతో నిండిపోయి వర్షపు వాసన తేలింది. ఇంటి ఆవరణలో పొయ్యి పక్కన అమ్మ బిజీగా కూరలు వండుతుంటే, టేబుల్ మీద వేడి వేడి అన్నంతో కలిపిన మునక్కాయ టమాటా కర్రీ వాసన వస్తుంది. ఆ కూర వాసన పిల్లతనాన్ని గుర్తు చేసింది. తాతయ్యతో తిన్న విందు, మామిడికాయ తోటల్లో ఆటలు, అమ్మ చేతి ముద్దలు అన్నీ గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్. టమాటో గుజ్జు, మునక్కాయ మాధుర్యం, మసాలా తింటుంటే అన్నిటిని కలిపి మా ఇంటి ప్రత్యేక రుచి ఇది. కేవలం కూర కాదు, ప్రతి ఊపిరిలో ఒక చిన్న జ్ఞాపకం. వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవేంటో చూసేద్దాం. ఐరన్ సమృద్ధిగా ఉంటుంది ఫ్రెండ్స్. రక్తహీనత సమస్య ఉన్న వారికి ఎంతో మేలు చేస్తుంది. ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఎందుకంటే విటమిన్ సి ఎక్కువగా ఉండటంతో శరీర నిరోధక శక్తిని పెరుగుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపో.